ప్రయాణికుల భద్రతతో పాటు సురక్షిత ప్రయాణం కోసమే అభయ యాప్ను అనుసంధానం చేశామని జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ అన్నారు. Mahabubabad జిల్లా కేంద్రంలోని ఏబీ ఫంక్షన్ హాల్లో పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభయ యాప్ మై ఆటో సేఫ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆరు వందల ఆటోలకు క్యూఆర్ కోడ్తో అనుసంధానం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు రహదారి నియమాలను పాటిస్తూ పరిమితిని మించకుండా ప్రయాణికులతో ప్రయాణం చేయాలన్నారు. ఆటోలో ప్రయాణిస్తున్న సమయంలో ప్రయాణికులకు ఏదైనా సంఘటనలను ఎదురైనప్పుడు ఆటోను ముద్రించిన క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయాలన్నారు. ఈ స్కాన్ ద్వారా వెంటనే ఆటో డ్రైవర్ ఫోటో వివరాలతో పాటుగా వాహనానికి సంబంధించిన వివరాలు వస్తాయన్నారు.
Basically మై ఆటో సేఫ్ project అంటే ఈ ద- దీంట్లో వెహికల్ది, ఆటోది ఓనర్ డీటెయిల్స్ ఉంటుంది, తర్వాత డ్రైవర్ డీటెయిల్స్ ఉంటుంది. ఆ ఆటోలో మ- మనం ట్రావెల్ చేసినప్పుడు లైవ్ లొకేషన్ కూడా ట్రాక్ చేయొచ్చు. దీంతో ప్యాసింజర్ సేఫ్టీ మనకు ఆ, చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఉంది కాబట్టి ఒక ప్యాసింజర్కి ఒక భరోసా కలపడానికి ఇది ప్రాజెక్ట్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఉమెన్ సేఫ్టీ భాగంగా కూడా ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తే, అంటే ఈ సబ్స్క్రైబ్ చేస్తే, ఈ ఆటో డ్రైవర్ కూడా proper insurance safety network net వస్తుంది.